TTDమాజీ ఛైర్మెన్ డి కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తీవ్రంగా ఖండించారు.
గూడూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆదివారం సునీల్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ హయాంలో టీటీడీ ప్రతిష్టను పూర్తిగా దిగజార్చి నేడు సస్పెండ్ అయిన హరినాథారెడ్డి అనే అధికారి కోసం టీటీడీ మాజీ ఛైర్మన్ కరుణాకర్ రెడ్డి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. ఎక్కడో చనిపోయిన ఆవుల ఫోటోలు చూపిస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. టీటీడీ గోశాలను 266 మందికి పైగా సిబ్బంది పర్యవేక్షిస్తూ జియో ట్యాగింగ్ ఆవులను సంరక్షిస్తున్నారు. తిరుమలకు వచ్చే భక్తులకు గోశాలలో జరిగే కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం కల్పించాలని టీటీడీ ఇప్పటికే చేస్తుంది. భక్తుల వదంతులను నమ్మవద్దన్నారు. ఈ సమావేశంలో కోట, వాకాడు, గూడూరు మండలాలకు చెందిన టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చేసినటువంటి పాపం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన టీటీడీ చైర్మన్ అయిన తర్వాత టికెట్లు ఎన్నో అమ్ముకున్నటువంటి మాట వాస్తవం కాదని అడుగుతున్నా. అట్లాగే బస్సు టికెట్ల వెనకాల అన్ని మత ప్రచారాలు, వాళ్ళ ఫొటోస్, వేరే దేవుళ్ళ ఫొటోస్ వేసి టికెట్ ఇచ్చిన మాట వాస్తవం కాదని నేను అడుగుతున్నా. అలాగే పింక్ డైమండ్ పోయిందని చెప్పి తీశారని చెప్పి అసత్యపు ఆరోపణలు చేసింది వాస్తవం కాదని తెలియజేస్తున్నా. అలాగే ప్లాస్మా టీవీ కుంభకోణం జరిగింది వాస్తవం కాదని తెలియజేస్తున్నా. అలాగే మంగళసూత్రాల కుంభకోణం జరిగింది వాస్తవా కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. అలాగే ఆయన చైర్మన్ అయినప్పటి నుంచి కానీ తర్వాత చైర్మన్ అయిన తర్వాత కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా లడ్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రసాదాలు ఏ విధంగా ఉన్నాయి, లడ్లో కలిపి నెయ్యి కూడా అవినీతిమయం చేసిన పెద్ద మనుషులు వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు అక్కడ ఆవులు బ్రహ్మాండంగా ఉంటే ఏదో ఒకటి రెండు చనిపోతే మొత్తం చనిపోయినాయి అన్యాయం అని అసత్య ప్రచారం చేయడం నిజంగా చాలా దారుణ పరిస్థితి. ఈరోజు అక్కడ ఆవుల్ని పర్యవేక్షించేందుకు, గోమాతలను పర్యవేక్షించేందుకు దాదాపు 266 మంది పైగా సిబ్బంది అక్కడ పనిచేస్తున్నటువంటి మాటను కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమి చేయలేక ఏదో ఒకటి చేయాలా, తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో సాక్షాత్తు దేవుడిపైనే రాజకీయాలు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నా. గతంలో ఇవి 7 కొండలు కాదు, ఇది 5 కొండలే అని వైఎస్ఆర్సీపీ నాయకులు చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఇలాంటి అసత్యపు ప్రచారాలని ప్రజలు నమ్మరు. ఎందువల్లంటే మీరు ప్రసాదాల్లో కూడా కల్తీ చేసి ప్రసాదాలు కూడా నాణ్యత లేకుండా చేసినటువంటి పెద్ద మనుషులు ఉన్నారంటే మీరే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే శ్రీవాణి ట్రస్ట్ ఒకటి పెట్టి దాని ద్వారా వేల కోట్ల రూపాయలు ఆర్జించిన విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అసలు ఏంటంటే దేవుడి నగలు కిందకి తీసుకొచ్చి మార్చేశారని కూడా ప్రచారం ఉంది అప్పట్లో కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి మీరు ఈరోజు సస్పెండ్ అయినటువంటి హరినాథ్ రెడ్డి, ఆయన పేరు సారీ హరినాథ్ రెడ్డి, ఆ అధికారి కోసం తిరిగి మళ్ళీ టీటీడీలో ఆయన ని ఏదో ఇబ్బంది లేకుండా చేద్దామనే ఉద్దేశంతో మీరు చేస్తున్నటువంటి అసత్యపు ఆరోపణల్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారికి ఒకటి తెలియజేస్తున్నా, మీరున్నప్పుడు తిరుమల ఏ విధంగా ఉండింది, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తిరుమల ఏ విధంగా ఉందో సాధారణ భక్తుల దగ్గర నుంచి విఐపి భక్తుల వరకు.